వెల్కమ్ టు వీడి నైంటీ వెన్యూస్ బుల్టెన్ ముందుగా హెడ్లైన్స్ ప్రభుత్వ పాఠశాలలు చదువు శూన్యం మధ్యాహ్న భోజనంలో మట్టి పెల్లలు నాగూర్ కర్నూలు జిల్లా కోడూరు సర్పంచ్ అభ్యర్థిపై ఎస్ఐ దౌర్జన్యం అగ్నిపర్వతం బద్దలు ఎగిసిపడ్డ లావా ఇండిగో సంక్షోభం పార్లమెంట్లో మంత్రి క్షమాపణలు రాష్ట్రంలో ఇరవై కోట్ల పెట్టుబడులు కరణ్ ఆదాని ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన జూనియర్ ఎన్టీఆర్ తెలంగాణ పర్యాటకాన్ని విశ్వవ్యాప్తం చేయడమే లక్ష్యమని పర్యాటక సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు గ్లోబల్ సమిట్ లో తెలంగాణ పర్యాటక రంగాన్ని సరికొత్తగా ప్రపంచానికి పరిచయం చేస్తామని వెల్లడించారు తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమిట్ లో పర్యాటక శాఖ ఏర్పాటు చేసిన ప్రత్యేక స్టాల్ ను మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రారంభించారు అంతర్జాతీయ ప్రతినిధులను ఆకర్షించేలా తెలంగాణ పర్యాటక అందాలు చారిత్రక ప్రదేశాల ఛాయా చిత్రాలు డిజిటల్ స్క్రీన్లో పర్యాటక శాఖ ప్రదర్శించింది రాష్టంలో ఎక్కడెక్కడ ఏ పర్యాటక ప్రాంతాలున్నాయో తెలుసుకునేలా టచ్ ను ఏర్పాటు చేశారు తెలంగాణ పర్యాటక ప్రాంతాలకు సంబంధించి మీ జ్ఞానాన్ని పరీక్షించుకోండి అద్భుతమైన బహుమతులు గెలుచుకోండి అని చెప్పారు నూతన పర్యాటక విధానం పునరుత్తేజం వచ్చింది నూతన పర్యాటక పాలసీపై ఇన్వెస్టర్స్ ఆసక్తి చూపుతున్నారు త్వరలోనే పర్యాటక రంగం మరింత పురోభివృద్ధి సాధిస్తుందని భావిస్తున్నామని మంత్రి ఈ సందర్భంగా చెప్పుకొచ్చారు ఈ కార్యక్రమంలో పర్యాటక అభివృద్ధి సంస్థ ఎండి క్రాంతి వల్లూరి తదితరులు పాల్గొన్నారు పళ్లభరిని వంశీ జైలుకెళ్లిన తర్వాత టీడీపీ ఆఫీస్ పై దాడి కేసులో నిందితులు కంటి కనిపించకుండా పోయారు ఫోన్లు వాడటం మానేశారు కూడా కిడ్నాప్ చేయడంతో అది కూడా పెద్ద కేసు అయింది దీంతో అన్ని కేసులు మీద పడేలా ఉండటంతో ఆయన ప్రధాన అనుచరులు కొమ్మ కోట్లు ఎర్రంశెట్టి రామాంజనేయులు పరారయ్యారు పోలీసులు వాళ్లను పట్టుకునే ప్రయత్నం చేయలేదు ఎన్నాళ్లు దాక్కుంటారో దాక్కుండగా ఉన్నారు దీంతో ఎప్పుడు పోలీసులు వచ్చి పట్టుకుంటారోనని ఉల్లికి పడుతూ ఏడాది పాటు బతికిన వారు ఇక తమ వల్ల కాదని బయటకొచ్చారు పోయారు పోలీసులు వారిని రిమాండ్ కు తరలించారు నిజానికి వారు పారిపోకపోతే ఓ మూడు నెలలకు నాలుగు నెలలకో బెయిల్ వచ్చేది ఈ పాటికి బయట ఉండేవారు కానీ పారిపోవటం వల్ల వారు ఎవరితో టచ్ లో ఉండలేక కుటుంబాన్ని వారు నరకం చూశారు ఏడాది పాటు శిక్ష అనుభవించినట్లయింది ఎక్కడైనా కనబడితే పోలీసులు అరెస్ట్ చేస్తారు కనబడకుండా బతకటం కష్టం వంశీ కూడా ఆర్థికంగా సాయం చేయటం మానేశారు దాంతో వారు వచ్చి లొంగిపోయారు వీరిద్దరు చిన్న స్థాయి అరాచకులు కాదు వంశీ చేసే ప్రతి దందాలోనూ వీరి పాత్ర ఉంటుంది వీరిని పోలీసులు జైలుకు పంపారు కోర్టు రిమాండ్ విధించింది ఇక వీరిపై చాలా కేసులు కూడా ఉన్నాయి అవన్నీ ఇప్పుడు బయటకు వచ్చే అవకాశాలుంటాయి వంశీ జైలు నుంచి వచ్చాక రాజకీయంగా యాక్టివ్ కాలేదు గన్నవరంలో మళ్లీ రాజకీయాలు చేయకపోతే వేరే ఇన్ఛార్జి చూసుకుంటామని జగన్ హెచ్చరిస్తున్నట్టుగా వార్తలు కూడా వస్తున్నాయి అయినా ఆయన మాత్రం నింపాదిగానే ఉన్నారు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో ఈ కామర్స్ సంస్థలు తన అనుమతి లేకుండా ఫోటో పేరు వాడుకోకుండా ఆదేశాలు ఇవ్వాలంటూ పిటిషన్ వేశారు జూనియర్ ఎన్టీఆర్ అనుమతి లేకుండా జూనియర్ ఎన్టీఆర్ ఫోటో పేరును వాడిన వారిపై మూడు రోజుల్లో తగిన చర్యలు తీసుకోవాలని ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించారు తదుపరి విచారణ డిసెంబర్ వాయిదా పడింది విజయవాడ గొల్లపూడిలోని బీసీ సంక్షేమ భవనంలో ఆంధ్రప్రదేశ్ మెదలియర్ కార్పొరేషన్ వెల్ఫేర్ మరియు డెవలప్మెంట్ చైర్మన్ శ్రీ త్యాగరాజన్ సమక్షంలో బీసీ సంక్షేమ జాయింట్ డైరెక్టర్ శ్రీమతి ఉమాదేవి డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం చేయించారు అందులో భాగంగా రేణుకుట్ట మండలానికి చెందిన భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా ప్రధాన కార్యదర్శి బీడీ బాలాజీ డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది తర్వాత ఆయన మాట్లాడుతూ మాకు ఈ అవకాశం ఇచ్చిన ఎన్డీఏ కుటుంబ సభ్యులకు మరియు ప్రత్యేకంగా భారతీయ జనతా పార్టీ అగ్ర నాయకులకు ధన్యవాదాలు రాష్ట మెదలియర్ వెల్ఫేర్ అండ్ కార్పొరేషన్ డైరెక్టర్ బాధ్యతతో మెదలియర్ సంక్షేమానికి వాళ్ల అభివృద్దికి కృషి చేస్తారని పేర్కొన్నారు అమెరికాలో మరోసారి అగ్నిపర్వతం బద్దలైంది హవాయి ద్వీపంలోని కిలో అగ్నిపర్వతం విస్ఫోటన చెందడంతో పెద్ద ఎత్తున లావా ఉబికి వచ్చింది వంద అడుగుల మేర లావా ఎగిసిపడింది డిసెంబర్ నుంచి ఇప్పటిదాకా ముప్పై ఎనిమిది సార్లు అగ్నిపర్వతం బద్దలైంది పరిస్థితిని పర్యవేక్షిస్తున్నామని అధికారులు తెలిపారు దీనికి సంబంధించిన వీడియో అవుతోంది సివిల్ ఏవియేషన్ మంత్రి రామ్మోహన్ నాయుడు రాజ్యసభలో ఇండిగో సంక్షోభంపై కీలక ప్రకటన చేశారు నెల రోజులుగా ఈ సమస్యపై దృష్టి సారించామని పైలెట్లు సిబ్బంది కొరత వల్ల ప్రయాణికులు ఇబ్బందులు పడుతున్నారని అంగీకరించారు భవిష్యత్తులో ఇలాంటి సమస్యలు పునరావృతం కాకుండా ఇండిగో సంస్థకు గట్టి హెచ్చరిక జారీ చేశామని ప్రయాణికులకు కలిగిన అసౌకర్యానికి క్షమాపణ చెబుతున్నామని వారు తెలిపారు We care for the crew, we care for the pilots, and we care for the safety of the entire system, we care for the passengers. So, from the ministry, we have made it very, very clear to all the airlines that they have to follow the rules. First of November, since this has happened, DGCA has been in continuous consultation they wanted some variations all the airlines not just one airline all airlines have come back because they vary in the operations some are having uh, night operations some are operating heavily in the northeast some have ATR specific operations so they even if you talk about airlines they all have different different kind of operations and because of the operations and because of the FDTL guidelines which is a uniform blanket on all the airlines they all have come for different different variations DGCA has sat with all the airlines wherever there was no compromise on the safety after thorough consultation and after thorough safety risk assessment necessary variations necessary exemptions have been given beforehand itself and on 1st of december also this was on 1st of november what uh, uh, honorable member has also observed we are talking about december 3rd after one month so there was one full month of operations in the new fdtl also why i am mentioning this point even though we are saying because Arise, there have been a lot of internal complications. This is a day to day operations thing that the Indigo should have maintained. Indigo was supposed to manage the crew, was supposed to manage the roster through its day to day operations. We are there to check if the FDTL is properly implemented or not, and there has been no compromise on that side. And for one thorough full month, we have been observing. On 1st of December, we had a meeting with F, uh, Indigo on FDTL itself. When they required some clarifications, we have given the clarifications also with that idea, and they have not flagged this issue. So everything was running normal till then. Suddenly, we have observed this on third. Immediately, when this was observed, the ministry came into the picture. We have taken over the uh, situation at the airports. We have consulted all the stakeholders, and then you have seen, then you have seen how things have unfolded for those two days. Definitely, there was a lot of difficulty that has been faced by the. నాగూర్ కర్నూలు జిల్లా కోడేరు సర్పంచ్ అభ్యర్థిపై ఎస్ఐ దౌర్జన్యానికి దిగారు అధికార పార్టీ ఆదేశాలకే ప్రతిపక్ష పార్టీలపై నిర్వహిస్తున్నారు అనుమతి లేకుండా మూడు రోజులుగా అధికార పార్టీ మైకులు పెట్టినా పట్టించుకొని పోలీసులు ఇక ప్రజాదరణ చూసి ఓర్వలేక సర్పంచ్ అభ్యర్థిపై పోలీసులు దాడులు చేస్తున్నారు ఎస్ఐ తీరుకు నిరసనగా తిరగబడ్డారు ప్రజలు అయినా ప్రజలపైకి తిరగబడి భయోత్పాతం సృష్టిస్తున్నారు పోలీసులు ఉన్నతాధికారులు విచారణ జరిపి చర్యలు తీసుకోవాలి లేకుంటే కోడేరు ఎస్ఐ తీరుపై ఎలక్షన్ కమిషన్ కు ఆధారాలతో ఫిర్యాదు చేస్తామన్నారు నాగూర్కర్లు జిల్లా కోడేరు గ్రామ పంచాయతీ ఎన్నికల్లో అన్ని రాజకీయ పార్టీల నుంచి సర్పంచ్ అభ్యర్థులుగా పోటీ చేస్తున్నప్పటికీ ప్రతిపక్ష పార్టీల జనాకర్షణను చూసి ఓర్వలేక కోడేరు వేస్తే కేవలం అధికార పార్టీ నాయకుల ఆదేశాలకే ప్రచార వాహనాలపై నాయకులపై దాడులకు పాల్పడి భయోత్పాతం సృష్టిస్తున్నట్టు సర్పంచ్ అభ్యర్థి లింగన్ గౌడ్ ఆవేదన వ్యక్తం చేశారు அரை <laughs> போ తెలంగాణలో ఇరవై ఐదు పేల కోట్లతో నలభై ఎనిమిది మెగావాట్ల గ్రీన్ డేటా సెంటర్ ఏర్పాటు చేయనున్నట్లు ప్రముఖ వ్యాపారవేత్త గౌతమ్ ఆదాని కుమారుడు కరణ్ ఆదాని గ్లోబల్ సమిట్లో ప్రకటించారు ఇప్పటికే ఆదాని గ్రూప్ రాష్టంలో పెట్టుబడులు పెట్టిందని గుర్తు చేశారు అటు బెంగళూరుతో హైదరాబాద్ పోటీ పడుతోందని కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ వ్యాఖ్యానించారు మరిన్ని పెట్టుబడులు ఆకర్షించి రేవంత్ సర్కార్ మరింత బలోపేతం కావాలని ఆయన ఆకాంక్షించారు తెలంగాణ రాష్ట్రం జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం గట్టు మండలం ఈ మండల కేంద్రంలో ఉన్న జిల్లా ప్రజా పరిషత్ హైస్కూల్ పాఠశాలలో మధ్యాహ్న భోజనం చదువు గురించి సమాచారం పాతికేయుల దృష్టికి రావటం జరిగింది ఈ సమాచారం తెలుసుకున్న పాతికేయులు పాఠశాలను సందర్శించగా విద్యార్థులను ప్రశ్నించగా భోజనం సరిగ్గా వండటం లేదు మెను ప్రకారంగా ఇవ్వటం లేదని మాట్లాడటం జరిగింది అలాగే చదువు గురించి విద్యార్థులను అడగ్గా సరైన విధానంలో స్పందించలేకపోవటం జరిగింది అలాగే పాఠశాల ఉపాధ్యాయులను ప్రశ్నిస్తే అన్ని సాకులు చెప్పడం జరిగింది ఇక పాఠశాలలోకి ఎవరిని కూడా రానివద్దని కలెక్టర్ మాకు ఆదేశాలు ఇవ్వటం జరిగిందని చెప్పారు పిల్లలు మంచిగా చదువుకోవాలని అనుకుంటే పిల్లల తల్లిదండ్రులు సేకరించాలి అలాగే పాఠశాల ఉపాధ్యాయులు సరైన విధానంలో పిల్లలకు అర్థమయ్యే విధంగా పాఠాలు బోధిష్టం చేయాలి అప్పుడే విద్యార్థులు మంచి భవిష్యత్తు పొందుకోవటం అనేది జరుగుతుందని మాట్లాడటం జరిగింది కాబట్టి నల్లారెడ్డి సారు జిహెచ్ఎం వచ్చిన తర్వాత కొన్ని ఇక్కడ ఉన్నటువంటి స్కూల్లో కూడా మార్పులు స్పష్టంగా కనబడుతున్నాయి ముఖ్యంగా ఇక్కడ మొత్తం గ్రౌండ్ కూడా మొత్తం దిగుడుగా ఉండేది కానీ ఆయన వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ హైవే సంబంధించినటువంటి వాళ్ళ ద్వారా ట్రిప్పర్ తోటి ఇసుకో కొట్టించి ఒక చదువు చేయడం జరిగింది అదే విధంగా భవిష్య భారత్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళతో సమన్వయం చేసుకుని కూడా ఇప్పుడు టాయిలెట్స్ కొద్ది మందికి లేకుంటే ఆ టాయిలెట్స్ కూడా ఇప్పుడు ఆ ఆ పనులు కూడా ఇప్పుడే ప్రారంభమైన భవిష్యత్తులో నాకు తెలిసి ఒక రెండు మూడు నెలల్లో అది క్లారిటీ పూర్తిగా ఫినిష్ అయ్యి పిల్లలు కూడా అందుబాటులోకి వస్తాయి కాబట్టి నల్లారెడ్డి సార్ జీహెచ్ఎం గా విధులు చేపట్టిన తర్వాత మేము చాలా గట్టులు స్కూల్లో ఎంతో కొంత మార్పు అనేది స్పష్టంగా కనబడుతుంది మేము చెప్పకపోయినా విద్యార్థులను అడిగినా కూడా అయితే ఏంటంటే అన్నంలో మట్టి పిల్లలు తర్వాత రాళ్ళు అనేటి కొన్ని కొన్ని వస్తుంటే చెప్పి అన్నారు ఇంకోటి ఆ వెజిటేబుల్స్ అంటే కూర కూరలు కూడా అంటే సరిగా అంటే తినే విధంగా సరిగా ఉడికి ఉడికినట్ల నీళ్ళ చార్లు అక్కడ ఈ విధంగా ఉంటుందని చెప్పి మాకు వార్త వచ్చినాయి అలాగనే గుడ్లు కూడా కొన్ని కుళ్ళిపోయిన గుడ్లు కూడా అవి వస్తున్నావని చెప్పి మాకు అంటే మాకు వచ్చిన సమాచారం బట్టి మేము మిమ్మల్ని అడుగుతున్నాం అది అది ఎంతవరకు కరెక్టుగా ఉంది లేదా అది మాకు క్లారిటీ పడుతుంది ముఖ్యంగా మధ్యాహ్న భోజన పథకంలో ముద్దలుగా రావడం ఏమైందంటే ఒక్కోసారి అక్కడ ఉన్నటువంటి మిల్లర్లు ఏదో ఒక ప్యాకెట్స్ అట్లా ఉండడం వల్ల ఏదో ఒక రోజు రెండు రోజులు అట్లా అయితే ఆ బియ్యం వల్ల అక్కడ ఉన్నటువంటి అంపై అనేటువంటి వరకు మంచి వంట ప్రాక్న కాడే మంచి నలమహారాజు అనమాట మంచి కాడు కాబట్టి ఆ విధంగా అక్కడ ఉన్నటువంటి బియ్యం బస్సాలు ఏదో ఒకటి రెండు అట్లా రావడం వల్లనే రాళ్ళు అటువంటివి ఏర్పడితే మాక్సిమం వాళ్ళను కూడా మనం ఉదయం పూట ఖచ్చితంగా ఏరి తర్వాత బియ్యం విసరడం ద్వారా మంచిగా ఒకటి రెండు సార్లు కడిగి మంచి చేయండనే అనే చెప్తున్నాం కాబట్టి ఏదో ఒకసారి అట్లా మట్టి పిల్లలు గాని అటువంటివి కానీ రావచ్చు కానీ మెను ప్రకారం మాత్రం ఖచ్చితంగా ఎంబీఎం రోజువారీగా మెను ప్రకారమే అందివ్వడం జరుగుతుంది మీకు భోజనాలు బాగా పెడుతున్నారమ్మా మీకు మెను ప్రకారంగానే మీకు ప్రతిదీ కూడా ఇస్తున్నారా మీకు మెను ప్రభుత్వం నుంచి ఏ మెను అయితే ఉందో ఆ మెను ప్రకారంగా మీకు రోజు అంటే పాఠశాలలో జరిగే వర్కింగ్ డేస్లో మీకు కరెక్ట్గా మీకు మెను ఇస్తూ మంచి ఫుడ్ అంటే మంచి ఆహారం మీకు ఇస్తున్నారా లేకుంటే మరి చిదిపోయినటువంటిది కానీ లేదా మట్టి పిల్లలు పురుగులు తర్వాత ఇటువంటిది ఇంకోటి వెజిటేబుల్స్ కూరలు మరి నీళ్ళచ్చారు కానీ ఇటువంటి తినడానికి రానటువంటి విధంగా ఏమైనా అటువంటిది ఏమైనా మీకు ఇస్తున్నారా సరిగ్గా వంట సరిగా లేదు ఈ వెజిటేబుల్స్ కూడా బాగానే ఉంటుందా నీళ్ళు నీళ్ళు ఉంటుందా మంచి చేస్తున్నారా అయితే మీకు ఇప్పుడు లో మీకు ప్రతి సబ్జెక్టు ప్రతి టీచర్ మీకు మీకు అర్థమైన రీతిలో పాఠాలు మీకు బోధిస్తున్నారా బోధిస్తున్నారా ఇప్పుడు మీరు ఎన్నో తరగతి నైన్త్ క్లాస్ మీ పేర్లు ఏమంటారమ్మా నీ పేరు పేరు నీ పేరు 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 నీ నీ రిష్ కుమార్ మీకు అంటే ఇప్పుడు మీరు తొమ్మిదవ తరగతి మన దేశ ప్రధానమంత్రి ఎవరమ్మా నరేంద్ర మోదీ మన దేశం మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మన రాష్ట్రపతి ఎవరు చెప్పండి ద్రౌపది ముర్ము విద్యాశాఖ మంత్రి ఎవరు రాష్ట్రానికి స్టేట్ స్టేట్ విద్యాశాఖ మంత్రి ఎవరు మన తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి ఎవరు అదే అదే వేసి పెట్టండి ఓకే రైట్ మీకు వస్తాయా వస్తా ఏబీసెడ్ మొత్తం ఎన్ని ఇరవై ఆరు దాంట్లో అచ్చులు ఎన్ని దాంట్లో అల్లులు ఎన్ని చిన్న అక్షరాలు పెద్ద అక్షరాలు లాగా ఉంటుంది కొన్ని అమ్మా రాదు ఆలు వస్తాహాలు మొత్తం వస్తా మీకు ఆలు మొత్తం ఎన్ని

అంటే కౌంటింగ్ మొత్తం రావాలా ఇప్పుడు మీరు చెప్పిన దానికి యాభై ఆరు దానికి కౌంటింగ్ కలిపి రావాలి అవి కూడా రావాలన్నమాట దీంట్లో మీరు అది చెప్పడం లేదు మన గద్వాల ఎమ్మెల్యే ఎవరమ్మా బల్లకృష్ణమోహన్ రెడ్డి మన ఎంఈఓ ఎవరు నల్లారెడ్డి ఈ నా ఇప్పుడు మీ మండలం గట్టు మండలం ఎంఈఓ ఎవరు అది పెట్టండి మన జిల్లా విద్యా అధికారిని పేరేం పేరు జిల్లా అధికారిని విద్యాధికారి మన జిల్లా విద్యాధికారిని ఏం పేరు ఎవరు వాళ్ళ పేరు ఏం పేరు ఫోన్ మన జిల్లా కలెక్టర్ అన్న తెలుసా మీకు ఏం పేరు ఆయన పేరు బిఎం సంతోష్ బుల్టెన్ ముగించే మరొకసారి ప్రభుత్వ పాఠశాలలు చదువు శూన్యం మధ్యాహ్న భోజనంలో మట్టిపెల్లలు నాగూర్ కర్నూలు జిల్లా కోడూరు సర్పంచ్ అభ్యర్థిపై ఎస్ఐ దౌర్జన్యం అగ్నిపర్వతం బద్దలు ఎగిసిపడ్డ లావా ఇండిగో సంక్షోభం పార్లమెంట్లో మంత్రి క్షమాపణలు రాష్ట్రంలో ఇరవై వేల కోట్ల పెట్టుబడులు కరణ్ ఆదాని ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించిన జూనియర్ ఎన్టీఆర్